నెల్లూరు నగరంలోని స్థానిక ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో మాధవ ఈవెంట్స్ డాన్స్ స్టూడియోను ఆదివారం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి సినీ హీరో రోహిత్ హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామాన్యుల దగ్గర నుంచి ధనవంతుల వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఈవెంట్స్ చేస్తూ మాధవ ఈవెంట్స్ జిల్లాలో మంచి పేరు సంపాదించుకుందన్నారు మాధవ్ ఈవెంట్స్ మరింత చెందాలని ఆకాంక్షించారు అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ డాన్స్ అసోసియేషన్ సభ్యులు ఐక్యంగా కలిసికట్టుగా ఉండాలని సూచించారు ఈ సందర్భంగా అభినందనలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో డాన్స్ చిట్టిబాబు కరిముల్లా మాస్టర్ నటరాజ్ వెంకీ ఇబ్రహీం ఆర్కెస్ట్రా హరి సత్య జనార్దన్ విజయ్ కుమార్ నారాయణ బాబు పాల్గొన్నారు ఈవెంట్స్ని పెద్దలు విజయబా ఏమిరెడ్డి విజయవాస్ రెడ్డి గారు అదేవిధంగా నేను అందరం కలిసి కూడా ప్రారంభించడం జరిగింది గత పదిహేను సంవత్సరాలుగా ఈ నెల్లూరు నగరం కానీ నెల్లూరు జిల్లా వాసులకి మాధవ్ తెలియని వారు ఎవరు కూడా ఉండరు పెళ్ళిళ్ళకి కానీ బర్త్డే పార్టీలకు కానీ ఇతరితర ఏదన్నా గణేష్ ఉత్సవాల టైంలో కానీ ఇతరితర దసరా ఉత్సవాల టైంలో కానీ నెల్లూరు జిల్లానే కాకుండా బయట కూడా ఎన్నో ఈవెంట్స్ కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి మాధవ్ భవిష్యత్తులో కూడా మాధవ్ మరింత ఎదగాలని ఇది ఈ మాధవ్ ఈవెంట్స్ అనేది ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక మంచి పేరు రావాలని ఆ శక్తి అవన్నీ కూడా భగవంతుడు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు ప్రత్యేకంగా మాధవ్కి మా ప్రత్యేక ధన్యవాదాలు నెల్లూరు నగరంలో తప్పదవంగా ఉన్నదవ్ ఈవెంట్స్ నిల్ రండి పేరుతో అలాగే మాధవ్ అందరికీ సుపరిచితుడే నగరంలో చాలా అధిక కార్యక్రమాలు టెంపుల్స్లో కావచ్చు కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు మ్యారేజెస్ కావచ్చు అలాగే ఎక్స్ట్రా కల్చర యాక్టివిటీ అన్నింటిలో కూడా ఎనీ ఈవెంట్స్ బాగా చేసి మంచి పేరు తెచ్చుకొని ఉన్నాడు ఆయన నగరంలో మళ్ళీ రూరల్లో అన్ని దిక్కల్లా మూడు నాలుగు బ్యాంచులు పెట్టి తన తన కింద ఎంప్లాయీస్ని కూడా మంచిగా డెవలప్ చేస్తూ తన డ్యాన్స్ మాస్టర్గా అలా మంచి డ్యాన్స్ మాస్టర్లు కూడా దగ్గర ఈవెంట్లో మన చాలా ఈవెంట్స్ మా శివాలయం టెంపుల్లో పెద్ద శివాలయం టెంపుల్స్ కింద ఈవెంట్స్ చేస్తున్నారు ఇటువంటి ఈవెంట్స్ మా గిరెలు చెప్పినట్టు అన్ని దగ్గర వ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకొని నెల్లూరుకి మాదో ఈవెంట్స్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా పేరు తెచ్చే రకంగా పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు